నమస్తే, SV news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవర్ ఉపాధ్యాయుడుగా మారి పదో తరగతి విద్యార్థులకు విద్యాబోధన చేశారు. మునగాల మండల కేంద్రంలోని జెడ్పీ ఉన్నత పాఠశాలను ఆయన ఆకస్మిక తనిఖీ చేసి పదవ తరగతి విద్యార్థుల నైపుణ్యాన్ని పరిశీలించారు. అనంతరం విద్యార్థులకు, ఉపాధ్యాయులకు సూచనలు అందజేశారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేసి వైద్య సిబ్బందికి సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పంచాయతీ కార్యదర్శులు గ్రామాల్లో ఎప్పటికప్పుడు శానిటైజర్ చల్లి వ్యాధుల పట్ల ప్రజలకు చైతన్యపరచాలన్నారు.
వదిలిపెట్టేసి వరుసగా పెద్ద ముక్కలు తీసుకోండి. దాని తర్వాత
సార్ని కొద్దిగా మనకి కడ్డీలు ఇస్తే ఇదంతా క్లీనర్ చేద్దామని చెప్పి అడిగిందట సార్ ఇస్తాను.
అంటే తాడవాయలో ఒక ల్యాండ్ ఇష్యూలో కడ్డీలు తీసేసారు ఎంఆర్ఓ గారు. అది ఆఫీస్లో ఉంది.
మరి ఇచ్చేయి.
మరి అది ఇచ్చేసి అది చేపిస్తాను.
మరి
చేస్తే
టీచర్స్ అని హ్యాండ్ రైటింగ్ బాగుంటుంది. మీది దొరుకుతుందా? అచ్చా, ఓకే, కూర్చోండి. ఇప్పుడు మీరు వాళ్ళకి తెలుగు
సార్ అతను మా దగ్గర కొత్తగా వచ్చింది సార్, అతను ఆయన అది కూడా మేడం గారు తెలుగు సార్.
అచ్చా, ఎక్కడి నుంచి వచ్చారు? మట్టపల్లి నుంచి. ఓకే, సరే. ఇప్పుడు వాళ్ళకి మీరు తెలుగు పదం ఇవ్వాలి, అంటే ఒక వర్డ్ ఇవ్వాలి, వాళ్ళు అది బోర్డు మీద రాయాలి. కరెక్ట్ రాస్తున్నారు.
చరితం చరితం
చరిత్ర రామ సీత యత్ కాదు, యా చరితం.
తెలుగు భాష.
రచించాడు. రామాయణం వంటి ఆదర్శమూర్తి రామాయణం వంటి ఆదర్శ కావ్యం బ నవ్వు నవ్వుతో వాల్మీకి మహ మహ.
గా కీర్తించబడినది. రామాయణం.
వాల్మీకి
ఓకే, రైట్. ఇంకొక పదం
కావ్యం కావ్యం
కావ్యం.
మీరు మర్చిపోలేదు,
కావ్యం అదే.
మీరు రాయండి. దీంట్లో మీకు ఒక పని కూడా చెప్తున్నాను. ఈ అన్ని వాళ్ళకి ఒక స్పెసిఫిక్ పర్పస్ కోసం చెప్పి తెలుగు హ్యాండ్ రైటింగ్ కానీ మ్యాథ్స్ ప్రాక్టీస్ కానీ అది కంప్లీట్ చేసి నెక్స్ట్ టైం నేను వచ్చినప్పుడు నాకు చూపెట్టాలి. Okay, right, thank you.
Thank you sir.
ఓకే, పెన్స్ కూడా ఉన్నాయా? ఓకే, రైట్, పెన్స్ ఇక్కడ పెట్టేసి పర్లేదు పర్లేదు. సో మీకు ఏమైనా స్కూల్లో సమస్యలు? టీచర్ గారు స్ట్రెంత్
క్లాస్ టీచర్ ఇంజనీర్ సార్ కదా.
ఓకే, ఏ సబ్జెక్ట్?
రామాయణం.
మీరు మీరు టీచర్ కదా, పేజ్ నెంబర్ చెప్పండి అందరికి.
One twenty two.
One twenty. చలో స్టార్ట్ చేయండి.
మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యం రాయణ రామాయణం. అభిమానం, అన్నదమ్ముల అనుబంధం, భార్యాభర్తల సంబంధం, గురుభక్తి, శిష్యను శిష్యనురక్తి, స్నేహఫలం, ధర్మ ధర్మబలం, వినయంతో ఒదగడం, వివేకము, జీవన కా జీవకారుణ్య భావన, ప్ర ప్రకృతి లాలన, లీలా జీవితం.
వెరీ నైస్. మీరు బెదిరిస్తున్నారు మా పిల్లలకి.
పాపం. మిమ్మల్ని చూస్తే అన్న మీరు రండి.
రండి కొంచెం సైడ్ ఉండండి.
ఒక టూ మినిట్స్ రండి.
ఎగ్జామ్స్ ఎగ్జామ్ పేపర్ చెకింగ్ కూడా ఒక కమిటీ ద్వారా లేదంటే టీం ద్వారా సెపరేట్గా జరుగుతుంది. సో దాని గురించి మనకి భయం ఎక్కువ ఉంటుంది కొన్నిసారి బోర్డ్ ఎగ్జామ్. అది ఎప్పుడు పోతుంది? మంచిగా రోజు టీచర్ గారు చెప్పిన అభ్యాసం, హోంవర్క్ ఏదైతే ఉంటుందో రెగ్యులర్ చేస్తే అప్పుడు అవుతుంది. ఓకే, టెన్త్ క్లాస్ మనకి మిగతా ఫ్యూచర్కి మొదటి అడుగుగా లాగా ఉంటుంది. మీరు ఫ్యూచర్లో ఏం చదవాలి, ఏ కెరియర్ తీసుకోవాలి, ఏ దాంట్లో, సో వాటికి సంబంధించి ఇది ఇంపార్టెంట్. టెన్త్ క్లాస్ చదువు కూడా ముందే సిలబస్ కంప్లీట్ చేయాలని టీచర్స్ కూడా కోరుతా ఉన్నాం. తర్వాత ప్రాక్టీస్ పేపర్స్ తీసుకుని కూడా మంచిగా ఉంటుంది. Okay, right. So మీరు మంచిగా చదువుతున్నారు కాబట్టి నా తరఫున ఒక జస్ట్ చిన్న గిఫ్ట్ ఇస్తాను. This is మీకు ప్రాక్టీస్ చేయడానికి, టెన్త్ క్లాస్ అంటే ప్రాక్టీస్ కోసం ఎక్కువ పుస్తకాలు కావాలి కదా, అందుకనే ఇది నాకు చాలా మంది వచ్చి కలిసినప్పుడు ఇక్కడ తెలంగాణలో జనరల్ ఏమి ఇస్తారు, శాలువాలు ఇస్తారు కదా, శాలువాలు నేను తీసుకోను. సో ఏమంటారంటే పుస్తకాలు ఇస్తే అదే పిల్లలకి ఏదో ఒక దానికి యూజ్ అవుతుంది. నమస్కారం. ఈరోజు మునగాల మండలంలో వివిధ అభివృద్ధి పనులు కావచ్చు, హెల్త్ ఎడ్యుకేషన్ సంబంధించిన అంశాలు కావచ్చు, వాటికి సంబంధించి రివ్యూ చేయడానికి రావడం జరిగింది. ముందుగా పిహెచ్సి మునగాలలో విజిట్ చేసి అది కొత్త బిల్డింగ్ మనం ఇనాగ్రేట్ చేసి కాస్త టైం అయింది. ఆ అన్ని సేవలు అక్కడ సెట్ అయిందా లేదా అని చూసుకోవడానికి రావడం జరిగింది. అక్కడ ఒక డాక్టర్ సంబంధించి అడిషనల్ డాక్టర్ కావాలని కోరడం జరిగింది. నిన్ననే వాటికి సంబంధించి ఆర్డర్ జారీ చేసి వాళ్ళు ఈ రోజు కానీ రేపు కానీ జాయిన్ అవుతారు. అదేవిధంగా ఇంకా కొన్ని అదర్ రిక్వెస్ట్ మనకి మెడికల్ ఆఫీసర్ గారు చెప్పడం జరిగింది. ఆ రిక్వెస్ట్లు కొన్ని వెంటనే వాళ్ళకి పరిష్కారం చేయడానికి హెల్ప్ చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని మనం కన్సిడర్లో చేసుకోవడానికి ఫర్దర్గా టేకప్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మనం హై స్కూల్లో విజిట్ చేసి ఇక్కడ ఉన్న టెన్త్ క్లాస్ పిల్లలతో కూడా ఇంటరాక్ట్ కావడం జరిగింది. వాళ్ళకి ఉన్న చదువు చదువు మీద ఉన్న శ్రద్ధ ఇంకా ఉండాలని పిల్లలకి కోరుతూ ఉన్నాము. అదేవిధంగా ప్రతి బడిబోయే పిల్లలకి తెలుగులో రాయడం, చదవడం, అదేవిధంగా మనకి మ్యాథ్స్ సంబంధించి ఏదైతే బేసిక్ ఫోర్ ఆపరేషన్స్ ఉంటాయో అవి అందరికీ రావాలని ప్రత్యేకంగా F L N and L I P foundational literacy and numeracy program కింద, అదేవిధంగా హై స్కూల్ పిల్లలకి లెర్నింగ్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ కింద ఇవి జిల్లా వ్యాప్తంగా అమలు చేయడం జరుగుతూ ఉన్నది. ఇప్పుడే జిల్లాలో ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే అంతకుముందు కొత్త అడ్మిషన్లు ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ దాదాపు ఉన్నప్పుడు ఈ సంవత్సరం ఈ పాటికే ten thousand plus ten thousand seven hundred plus కొత్త అప్లికేషన్స్ జిల్లాలో కావడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వ బడిలో స్టూడెంట్స్ పార్టిసిపేట్ అడ్మిట్ కావడం జరిగింది. వాళ్ళకి సంబంధించి అన్ని అంశాల మీద దృష్టి పెడుతూ క్వాలిటీ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా లెర్నింగ్ అవుట్కమ్స్ ఇంప్రూవ్ కావడానికి కూడా టీచర్స్కి ప్రత్యేకంగా మనం రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తున్నాం. మొన్ననే డిఓ గారు ఆధ్వర్యం, ఎంఈఓ ఆధ్వర్యంలో అందరితో రివ్యూ తీసుకొని ఫాలోఅప్ చేయడం జరిగింది. నిన్న గౌరవ సెక్రటరీ ఎడ్యుకేషన్ మేడం గారు ఖమ్మంలో అందరూ ఎంఈఓలు వాళ్ళ సీనియర్ ఆఫీసర్స్ కూడా ఎడ్యుకేషన్ మీద రివ్యూ తీసుకొని క్వాలిటీ ఎడ్యుకేషన్ మీద మనం ప్రత్యేకంగా ఫోకస్ పెడతా ఉన్నాం. పిల్లలు డెలివరీలు సంబంధించి కావచ్చు, గవర్నమెంట్ ఆసుపత్రిలో గౌడి గవర్నమెంట్ డెలివరీలు పెంచే విధంగా రెగ్యులర్గా ఎక్స్పెక్టెడ్ డెలివరీలు ఉన్న మహిళలకి ఫాలోఅప్ చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో డెలివరీలు అయ్యే విధంగా మనం పర్సూ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సీజనల్ వ్యాధులు కూడా ఎక్కడైనా ఒక సింగిల్ కేసు వచ్చినా కూడా వెంటనే దానికి చర్యలు తీసుకొని రాకుండా చూసుకోవడం ఒకటి, అదేవిధంగా వచ్చిన తర్వాత ఫర్దర్ రెస్పాన్స్ కూడా దాని మీద ఎక్కడైనా కేసు వస్తే దానికి హండ్రెడ్ మీటర్ లోపలు మనం ప్రత్యేకంగా స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ తీసుకొని క్లీన్లీనెస్ యాక్టివిటీస్ టేకప్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇట్లా అన్ని అంశాల మీద ప్రత్యేకంగా మనం దృష్టి పెడతా ఉన్నాం. ప్రత్యేకంగా వానాకాలం మొదలైంది, వ్యవసాయ సీజన్ మొదలైంది, ప్రజలు అందరూ వ్యవసాయ పనుల్లో బిజీ ఉంటున్నాం. వాటికి సంబంధించిన యాక్టివిటీస్ కూడా నిన్ననే వ్యవసాయ శాఖ సిబ్బందులందరికీ రివ్యూ తీసుకొని వాటికి సంబంధించి జరుగుతున్న యాక్టివిటీస్ సమీక్ష చేసుకుని వాళ్ళకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మండలంలో రెవెన్యూ సమస్యలు పరిష్కారం చేయడానికి మనం భూభారతి చట్టం వచ్చిన తర్వాత రెవెన్యూ సదస్సులు అదేవిధంగా నిర్వహించి వాటికి సంబంధించి ఉన్న దరఖాస్తులు సేకరించడం జరిగింది. ఆ అప్లికేషన్ టైమ్లీ మేనర్లో, క్వాలిటీ మేనర్లో డిస్పోజ్ చేయాలని మనం ఎడ్యు రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఆదేశించి ఉన్నాం. ఆల్మోస్ట్ డైలీ బేసిస్లో మా స్థాయి నుంచి వాళ్ళకి మండల్ వైజ్గా డిస్పోజల్ రివ్యూ చేయడం, అదేవిధంగా మండలాల్లో పర్యటనలో ఉన్నప్పుడు ఖచ్చితంగా భూభారతి సమస్యల పరిష్కారానికి సంబంధించి రివ్యూ చేయడం జరుగుతున్నది. మునుగాలలో కూడా ఇప్పుడు ఈ విజిట్ అయిన తర్వాత రెవెన్యూ భూభారతి సంబంధించిన అప్లికేషన్ డిస్పోజల్ కూడా ప్రత్యేకంగా రివ్యూ చేయడం జరుగుతూ ఉన్నది. శానిటేషన్ పరంగా అదేవిధంగా వానాకాలం దృష్ట్యా పెట్టుకొని మనకి గ్రామాల్లో వర్షం వచ్చిన తర్వాత కొన్ని జ్వరాలు వచ్చే ఆస్కారం ఉంటుంది. ప్రత్యేకంగా పంచాయత్ శాఖ కావచ్చు, మున్సిపల్ శాఖ కావచ్చు, అదేవిధంగా మెడికల్ శాఖ ఆధ్వర్యంలో కోఆర్డినేషన్లో శానిటేషన్ పరంగా ప్రత్యేకంగా దృష్టి పెట్టేసి మనకి దోమలు రాకుండా వాటర్ బార్న్ డిసీజెస్, మంచినీళ్ళు తాగే విధంగా ఆ అంశాల గురించి కూడా ప్రత్యేకంగా రివ్యూ తీసుకొని ఫీల్డ్ లెవెల్లో యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా ఫీల్డ్లో పోయి శానిటేషన్ యాక్టివిటీస్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ సప్లై కావచ్చు, వాటి మీద ప్రత్యేకంగా దృష్టి సాధించడం జరుగుతున్నది.